అమ్మవారికి జరిపే కుంకుమార్చన లోకం సుభిక్షంగా ఉండేందుకు దోహదం చేస్తుంది అని అర్చకులు ప్రవచించారు. ఖమ్మం పద్నాలుగవ డివిజన్ సంభాని నగర్ రామాలయం రోడ్ నెంబర్ పద్నాలుగు మూడో లైన్లో శ్రీ సాయి యువ గణేష్ ఉత్సవ కమిటీ పదహారవ వార్షికోత్సవ నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. వేడుకల్లో భాగంగా అమ్మవారికి కుంకుమార్చన పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు, కమిటీ నిర్వాహకులు, దాతలు మాట్లాడారు. నవరాత్రి వేడుకల సందర్భంగా బహుముఖ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వివరించారు. కార్యక్రమాల్లో ఉత్సవ కమిటీ ప్రతినిధులు అనసూరి రమేష్ బాబు, సోరోజు వెంకటేశ్వర్లు, అన్న కంటి నరేష్, బాలు, పొర్ల లక్ష్మణ్, కొదమూరు నాగేశ్వరరావు, భక్తుల వెంకటేశ్వర్లు, బత్తుల జయరాములు, కోడుమూరి రామారావు, ఆర్ పెరియప్ప, అల్లగట్ల భానుప్రకాష్, ఎస్ఎన్ చారి, రతన్, దివాకర్, ఫణికుమార్, మహిళా ప్రతినిధులు శ్రీదేవి, నాగమణి, శారద, లక్ష్మి, చెల్లి కృష్ణవేణి, జ్యోతి, లక్ష్మి, రమాదేవి తదితరులు పర్యవేక్షించారు.
నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ లలిత సహస్రనామ స్తోత్రమాల మహామంత్రస్య వశన్యానుభాగ్దేవతా ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ లలితా పరాభట్టారక మహాత్రిపుర సుందరీ దేవత ఐం హ్రీం పుష్పమాలదామ అనిమాది విరావృత మహికేహ విద్యేవ విభావయే భవాని యః ఏ పద్మాసస్తాం వికసిత వదనా పద్మపత్రాధాక్షిం హేమాభాం మీద వస్త్రం కరకలతే సిద్ధేమ పద్మాం వరాంగే సర్వాలంకారితాం సర్వభాజనా పత్తనం ప్రాపదామి శ్రీ విద్యాం శాంతమూర్తిం సకల శరణతాం సర్వ సంపత్ప్రదాసిం కుంకుమవేనే పరమృతుంభ్యస్తూరికాం సమస్తేక్షం చక్రతామ పాశాంకుశాం అశేష నమోని మరణమాల్యభూషోత్పలాం జపాకుస్మౌసాం జపే స్మరితంభికాం. ఓం శ్రీ మన్మహాగౌరీదేవి నమో నమః. అక్షతలు ఆ యొక్క అమ్మవారి దగ్గర అక్షతలు వేయండి. అందరూ కూడా అందరూ కూడా అక్షతలు వేసిన తర్వాత మీ దగ్గర కుంకుమ తీసుకొని ఇలాగా మధ్య మూడు వేల తొమ్మిది కుంకుమ తీసుకొని ఓం శ్రీ మాత్రే నమః లేదా ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః లేదా ఓం శ్రీ మహాగౌరీదేవి నమః ఆ యొక్క అమ్మవారి నామాలు జపిస్తూ ఆ యొక్క కుంకుమ తీసుకొని మీ చేసుకున్న గౌరమ్మ దగ్గర వేస్తూ ఉండాలి, మాట్లాడకుండా. గోమాత గోహ జన్మమోహ దండే దేవి దండ భావిక పౌలమోహ నవ వింద్రమ బింబ శ్రీనకారి శుద్ధ విద్యాంకురాంకరగమనీయ ఉదారుత రత్న గ్రైవయ చింతాకలవల ముక్తా ఫలాన్విత కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతివస్త్రీనాభ్యానావల భౌమాలి లతావల కుచద్వై బ్రహ్మస్తు శివాత్మికాయ నమః. ఓం త్రికాల సంపన్యాయ నమో నమః. ఓం భువనేశ్వరీ నమో నమః.
వార్షికోత్సవం జరుపుకున్న సందర్భంగా మహిళా సభ్యులకి మా కమిటీ తరపున కుంకుమ పూజ నిర్వహించడం జరిగింది. ఈ కుంకుమ పూజకు సహకరించిన దాతలు శ్రీ రాయల నాగేశ్వరరావు గారు, తిరుమల గారు, అలాగే శ్రీ పెరవలి నవీన్ కృష్ణ అండ్ జస్వంత్ చౌదరి వాళ్ళ కుటుంబానికి మా కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఇంకా ముందు ముందు కూడా మంచి మంచి కార్యక్రమాలు నిర్వహించుకుంటూ, ఇలాంటి మంచి కార్యక్రమాలు, కుంకుమ పూజ కార్యక్రమాలు చేసుకుంటూ, అన్నదాన కార్యక్రమాలు చేసుకుంటూ, ఇంకా అందరినీ కలుపుకొని మా కమిటీ తరఫున వచ్చినందుకు జబర్దస్త్ టీవీ వారికి మేము కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఇంకా ముందు ముందు జరిగినా మీలాంటి వాళ్ళ సపోర్ట్ మాకు కావాలని కోరుకుంటూ వచ్చిన ప్రతి మహిళా మండలి సభ్యులకు ప్లస్ మా కమిటీ సభ్యులందరికీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you.
వచ్చిన పళ్ళు పట్టుకోండి.
ప్రసాదానికి పంపించారు.
దీర్ఘమాయు శ్రీ మహాగౌరీ దేవి నమో నమః, మహాలక్ష్మీదేవి నమో నమః. ఇది దివ్యకర్మ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. అందరూ కూడా హారతి కళ్ళకద్దుకుని నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకోండి అందరూ కూడా. ఓం లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగరామేశ్వరీం జ్ఞానగమ్య పరిచ్ఛేద జ్ఞానదా జ్ఞాన విగ్రహ సర్వ వేదాంత సంవేద్య సత్యానంద స్వరూపి లోపా ముద్రాచ లీలాకృత బ్రహ్మాండ మండల దృశ్య దృశ్యరహిత విగ్రహ. ఇది వినాయక చవితి నవరాత్రి ఉత్సవంలో భాగంగా శ్రీ సాయి గణేష్ ఉత్సవ కమిటీ నిర్వహిస్తున్నటువంటి పదహారవ వార్షికోత్సవము. మరి
సరిగారు
ఈ యొక్క పదహారు సంవత్సరాల నుండి కూడా శ్రీ సాయి గణేష్ ఉత్సవ కమిటీ నిర్వహిస్తున్నటువంటి వినాయక చవితి నవరాత్రి ఉత్సవంలో భాగంగా ఈ సంవత్సరము అంగరంగ వైభవపేతంగా మరి భక్తులందరూ కూడా ధనరూపేణ వస్తురూపేణ సహాయ సహకారాలతోటి ఇట్టి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
ఉండరాదా? జరగ జరగనా
మరి ఈ యొక్క కార్యక్రమము ప్రతిరోజు నిత్యము కూడా భక్తి శ్రద్ధలతోటి పూజా కార్యక్రమం నిర్వహించుకుంటూ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఈరోజు మరి ఏకాదశి పర్వదినం పురస్కరించుకొని ఆ యొక్క మహాలక్ష్మీదేవి అమ్మవారి కుంకుమ పూజా కార్యక్రమము మరి నిర్వహించుకున్నారు.
కాడు ఉండరాదా?
అటు వారందరికీ కూడా ఆ యొక్క నిర్వహణ ఇచ్చినటువంటి దాతలందరికీ మరియు సాయి గణేష్ ఉత్సవ కమిటీ అందరికీ కూడా ఆ యొక్క స్వామివారి అనుగ్రహము మరియు ఆ యొక్క అమ్మవారి అనుగ్రహము ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం త్రికాల సంపన్యాయ నమో నమః. ఓం భువనేశ్వరీ నమో నమః. వచ్చిన పళ్ళు పట్టుకోండి.
ప్రసాదానికి పంపించారు. దేవుడు
దీర్ఘమాయుః శ్రీ మహాగౌరీదేవి నమో నమః, మహాలక్ష్మీదేవి నమో నమః ఇది దివ్యకర్త పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. అందరూ కూడా హారతి కళ్ళకద్దుకుని నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకోండి అందరూ కూడా. ఓం లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగరామేశ్వరీం.
ఇచ్చేసిన మహిళా భక్తులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అదేవిధంగా ఈ యొక్క మండపానికి ఆ, అన్నదానానికి సహకరించిన దాతలు మరియు కుంకుమ పూజకి డోనట్ చేసిన దాతలందరికీ, వాళ్ళందరికీ, వాళ్ళ కుటుంబానికి, వాళ్ళకి అష్టైశ్వర్యాలు, సకల ఐశ్వర్యాలు కలగాలని, ఆ వినాయకుడు ఆశీస్సులు వాళ్ళకి ఎల్లప్పుడూ వాళ్ళ కుటుంబానికి ఉండాలని కోరుకుంటూ, ఆ, ప్రతి సంవత్సరం ఇదే విధంగా మేము ముందుకు పోతూ మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి మేము ఇంకా ఆసక్తిని మాకు రేకెత్తిస్తున్నారు. కాబట్టి మేము ఇంకా ముందు ముందు ఇంకా మంచిగా వినాయక మండపంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మా కమిటీకి సహకరించిన ప్రతి ఒక్క దాతలకి, డోనర్స్ అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Thank you, thank you.